రాష్ట్రంలో పత్తి సాగు చేస్తున్న రైతులపై కేంద్రంలోని bjp ప్రభుత్వం కత్తి కట్టింది. సీసీఐ కొనుగోలు సంస్థ ద్వారా అనేక ఆంక్షలు పెడుతూ రైతాంగాన్ని నానా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇప్పటికే అనేక కొర్రీలు పెట్టి అనేక ఆంక్షలు పెట్టి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలా కపాస్ కిసాన్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి ఆ డౌన్లోడ్ చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని ప్రతి క్రయ విక్రయాలు అమ్మాలని చెప్పి చెప్తున్నారు. అందుకోసం మిల్లర్ల సామర్థ్యాన్ని బట్టి కేటాయించిన L1 నుంచి L2 వరకు కేటాయించిన దాంట్లో కూడా ఎక్కడ కూడా డౌన్లోడ్ చేసుకుంటే వస్తున్నటువంటి పరిస్థితి లేదు. పత్తిని మిల్లులో తీసుకుపోయిన తర్వాత ఆ మిల్లులు ఇది మాకు సంబంధం లేదని చెప్పి తిరిగి పంపుతున్న పరిస్థితి, ఖర్చులు భారం అయిపోతున్న పరిస్థితి. ఒకవైపు ఏమో కేంద్ర ప్రభుత్వము ఇలా విదేశీ పత్తి ఉత్పత్తుల మీద ఉన్నటువంటి 11% సుంకాన్ని ఎత్తివేయడం మూలంగా ఇలా మార్కెట్లో రైతుకు ధర రాని పరిస్థితి ఉన్నది. తద్వారా సీసీఐకి అమ్ముకోవాల్సినటువంటి గత్యంతరం లేని పరిస్థితి ఉన్నది. కానీ సీసీఐ మాత్రం మరో గుదిబండగా మరో పిడుగు వేసింది పత్తి రైతులపైన. గతంలో ఎకరానికి 12 క్వింటాలు పత్తి సేకరణ చేసే సీసీఐ కానీ ఇప్పుడు కేవలం 7 క్వింటాలు మాత్రమే పరిమితి విధించింది. అంటే నల్లరేగడి భూముల్లో తెలంగాణ రాష్ట్రంలో 10 నుంచి 15 క్వింటాలు వస్తుంది. మరి ఆ పత్తిని ఏం చేయాలి రైతు? అంటే అనేకమైనటువంటి ఆంక్షలు పెట్టి తెలంగాణలో ఇలా కేంద్ర మంత్రులు ఇద్దరున్నారు. రాష్ట్ర రైతాంగం కోసం, ముఖ్యంగా పత్తి రైతుల కోసం కేంద్రాన్ని ఒప్పించేటువంటి నిస్సహాయ స్థితిలో ఈ మంత్రులు ఉన్నారా? అలాంటప్పుడు వీళ్ళు రాజీనామా వెంటనే చేయాలని చెప్పి డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. పత్తి రైతులందరూ కూడా సంఘటితం కావాలి. గతంలో 3 నల్ల చట్టాలు తెచ్చి ఏదైతే రైతులను ఇబ్బంది పాలు చేసిందో కేంద్రంలోని bjp ప్రభుత్వం మళ్ళీ మొత్తం భూములను వ్యవసాయం నుంచి రైతులను పక్కకు తప్పించి కార్పొరేట్లకు అప్పగించేటువంటి కుయుక్తుల్లో భాగమే మళ్ళీ ఇట్లాంటి ఆంక్షలు పెడుతున్నది. కాబట్టి రైతులు ఐక్యంగా కేంద్రంలో bjp ప్రభుత్వం పైన పోరాటం కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి. మెమోరాండాలకు, వినతి పత్రాలకు పరిమితం కాకుండా రైతాంగం వెన్నంటి ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.